ఇలాంటి ఒక రోజు వస్తుందని, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. అసలు ఏం జరిగిందంటే, మా గేట్ అంటే బయటికి వెళ్ళిన వాళ్ళు ఎవరో తీసేసి వెళ్ళిపోయినారు. ఇంకా అందులో నుంచి మా HONEY బయటికి వెళ్ళిపోయింది. ఇలా బయటికి వెళ్ళగానే మా HONEY మీద ఒక డాగ్ వచ్చి అటాక్ చేసింది. మా HONEY అరుస్తుంటే అప్పుడు ఇంకా మా తమ్ముడు బయటికి వెళ్ళి HONEYని ఎత్తుకొని వచ్చేసిండు. ఇంకా డాగ్ అటాక్ చేసిందని తొందరగా వెళ్ళి స్నానం చేపించినాం. స్నానం చేపించినాక చూస్తే HONEYకి గీరేసింది ఆ డాగ్. ఏమైనా ఇన్ఫెక్షన్ అవుతుందని హాస్పిటల్ కి తీసుకెళ్తాం. మా డాడీ కూడా కరెక్ట్ టైం కి లేకుండే. HONEYకి అసలు ఎంత జాగ్రత్తగా చూసుకుంటామంటే అసలు బయటికి వెళ్ళనీయం దానికి. అసలు నా కంట్లో నుంచి వాటర్ ఆగుతూనే లేవు. ఎంత బాధ వేస్తుందంటే ఇంత చిన్న ప్రాణంకి ఇలా ఇలా జరిగింది అనిపిస్తుంది. ఇన్ని రోజులు జాగ్రత్తగా చూసుకున్నాం, ఈ రోజే ఇలా జరిగిందంటే తట్టుకోలేకపోతున్నాం. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఏం కాదు తగ్గిపోతది అంటే అప్పుడు హ్యాపీగా ఫీల్ అయినా. మూగ జంతువులు నోరిప్పి చెప్పుకోలేవు కదా, మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. మా HONEY తొందరగా క్యూర్ అయిపోవాలని బ్లెస్ చేయండి. అండ్ మీ పెట్స్ కూడా జాగ్రత్త.